అందరికీ నమస్కారం. భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ వచ్చేలోపు ఇవి తప్పక తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన హిందువులకి చాలా ముఖ్యమైన పండుగలు భోగి, సంక్రాంతి, కనుమ. ఈ పండుగలకి ముందు మీ ఇంటి దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించాలంటే సంక్రాంతి పండుగకి ముందే కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. అలా చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందా అని చాలామందికి సందేహం ఉంటుంది. సంక్రాంతి పండుగకి ముందు ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, పండుగ తేదీలు, పండుగ రోజులు గురించి కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాం. పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ పెట్టండి. సంక్రాంతి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ 2026లో జనవరి 14న బుధవారం భోగి పండుగ వచ్చింది. జనవరి 15న మకర సంక్రాంతి, 16న కనుమ, 17న ముక్కను పండుగలు ఉంటాయి. మన పూర్వీకులు చాలా మంది సంక్రాంతిని కీడు పండుగ అంటారు. కానీ ఈసారి సంక్రాంతి పండుగ కీడు లేకుండా వచ్చింది. ఈ 3 రోజులలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. లేదంటే మీ ఇంటికి కీడు వచ్చే అవకాశం ఉంది. అందుకే సంక్రాంతి పండుగకు ముందే ఇంట్లోని ప్రతి కోణాన్ని బాగా శుభ్రం చేసుకోండి. పూజ లేకుండా ఇంటిని శుభ్రం చేయండి. కానీ మంగళవారం, శుక్రవారం రోజుల్లో పొరపాటుగా కూడా ఇంటిని దులవద్దు. లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోయిపోతుంది. ముఖ్యంగా బుధవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజుల్లో ఇల్లు శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. ఆపై సంక్రాంతి పండుగకు ముందు ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసి పసుపు నీటితో శుద్ధి చేయండి. అలాగే విరిగిపోయిన కుర్చీలు, తుప్పు పట్టిన ఇనప సామాన్లు, పగిలిపోయిన అద్దాలు లాంటి వాటిని భోగి మంటల్లో వేసేయండి. జనవరి 14న భోగి పండుగ జరుగుతుంది. ఆ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేయాలంటే వేడి నీళ్లే వాడాలి. భోగి రోజున నీటిలో రేగిపళ్లు వేసుకుని తలస్నానం చేస్తే అన్ని అనారోగ్యాలు తొలగిపోతాయని, ఆయుష్షు పెరుగుతుందని నమ్మకం ఉంది. భోగి పండుగ రోజున చాలా మంది ఆడవాళ్లు ఇంటి ముందు భోగి కుండలు ముగ్గుగా వేసుకుంటారు. కానీ భోగి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గీతల ముగ్గు వేసుకోవాలి. భోగి రోజున ప్రతి ఒక్కరూ భోగి మంటలు వేయాలి. ఎందుకంటే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భోగి మంటలను పెద్ద యజ్ఞంగా తీసుకుంటారు. కాబట్టి మీ ఇంటి ముందు భోగి మంటలు ఆడిస్తే యజ్ఞం చేసినంత పెద్ద పుణ్యం వస్తుందని, ఇక మీ ఇంటి దరిద్రాలు పోతాయని నమ్మకం ఉంటుంది. అందుకే ఈ భోగి పండుగ రోజున మీ ఇంట్లో పనికిరాని వస్తువులన్నీ తీసేసి ఆ మంటల్లో వేసేయండి.
ఇలా చేస్తే మీ ఇంటి దరిద్రం బయటకు వెళ్ళి మంచి దేవతలు మీ ఇంటికి రావడం మొదలవుతారు. ఇంటి ముందు భోగి మంటలు ఆడించి అక్కడ మిగిలిన కొంచెం బూడిద భస్మాన్ని తీసుకుని మీ నుదిటి పైన పెట్టుకోండి. అలా చేస్తే ఎన్నో మంచితనాలు వస్తాయి. అంతటి ముఖ్యమేమంటే భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి. ఆ రోజు నువ్వులు బెల్లం తిన్నా ఆరోగ్యం బాగుంటుందట. మరి ఎవరు చాలా కష్టాల్లో పేదలైతే ఈ భోగి రోజున నువ్వులను దానం చేయండి. అప్పుడు మీ ఇంట్లో అఖండ రాజయోగం ఏర్పడుతుంది. అలాగే భోగి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గుపైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడం ఖాయం. ఈ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు లేకుండా భోగం, భాగ్యం కలగాలని ఉండాలి. జీవిస్తారు. కానీ గొబ్బెలు పెట్టలేని వాళ్లు ముగ్గు పైన బంతిపూలు పెట్టుకోండి. ముఖ్యంగా భోగి పండుగ రోజున చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. 12 ఏళ్ల కిందటి పిల్లలకు భోగి పళ్ళు తప్పకుండా పోవాలి. ఈరోజు చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోస్తే ఆరోగ్యం సమస్యలు, నరదిష్టి దోషాలు అన్నీ పోతాయి, విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి భోగి పళ్ళు పోస్తే వాళ్ల తెలివి, ప్రతిభ బాగా పెరుగుతుంది. ఈ భోగి పండుగ రోజున పేదలకు వస్త్రాలు ఇచ్చితే మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక భోగి పండుగ తర్వాత వచ్చే రోజు సంక్రాంతి పండుగ జరుగుతుంది. జనవరి 15న మకర సంక్రాంతి పండుగ వస్తుంది. ఈ రోజున సూర్యుడు రాకముందే అందరూ స్నానం చేసుకోవాలి. ఈ రోజు అభ్యంగ స్నానం చేయడం చాలా బాగుంటుంది. నువ్వుల నూనెతో మెత్తగా మర్దన చేసి స్నానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. సంక్రాంతి రోజున ఉదయాన్నే స్నానం చేసి తర్వాతే ఏదైనా తినాలి. పొరపాటుగా స్నానం చేసి లేకుండా తినకూడదు, లేకపోతే ఇంటికి కీడు వస్తుంది. అంతేకాక ఈ సంక్రాంతి రోజున నిల్వ ఆహారం కూడా తినకూడదు. రోజు ఏం చేసినా లేదా ఏమీ చేయకపోయినా అందరూ సూర్యుడికి నమస్కారం చెయ్యాలి. సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యం పెట్టి నమస్కారం చేసినట్లయితే ఈ సంవత్సరం మీరు భారీగా ధనం సంపాదించి బంగారంలా మెరుస్తారు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజున ఇంట్లో పాలు మోగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. ఈ సంక్రాంతి రోజున మీ ఇంటి గుమ్మ దగ్గర చుక్కల ముగ్గు వేయండి. సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించాలి. అలా చేస్తే ఈ సంవత్సరం మొత్తం అదృష్టం మీ వెంట ఉంటుందని నమ్మండి. సంక్రాంతి పండుగ రోజు ఇంటి ముందుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇంటి గుమ్మకి మామిడి తోరణాలు కట్టాలి. అలాగే ఇంటి బయట పసుపుతో స్వస్తికు గుర్తు వేసుకోవాలి. ఈ సంక్రాంతి పండుగనాడు ప్రతి ఒక్కరు శివలింగానికి అభిషేకం చేయడం చాలా మంచిది. సంక్రాంతి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ జీవితంలో ఉన్న సుఖదుఖాలు, కష్టాలు అంతా తొలగిపోతాయి.
కాని ఈ సంక్రాంతి రోజున పొరపాటుగా కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. ఈ ఏడాది మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి రోజున పెరుగు దానం చేయండి. సంక్రాంతి రోజున పెరుగు దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచిది జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ పండుగ రోజున పొరపాటుగా కూడా కొత్త ఇంటికి దాఖలవద్దు. అలాగే ఈ రోజున ఎవరికైనా అప్పు ఇవ్వకూడదు. లేచిపోయే ఉంటే మీ ఇంటి ధనలక్ష్మి బయటకు పోతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఆదిత్య హృదయం చదవండి. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అలాగే ఈ రోజున గంగిరెద్దులకు ఆహారం ఇచ్చితే నందీశ్వరుని ఆశీర్వాదం పొందుతారు. అలాగే ఈ సంక్రాంతి పండుగ రోజు మన చనిపోయిన కుటుంబ సభ్యులకు తర్పణం చేస్తే వారి ఆత్మకి శాంతి లభిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి, వంశం బాగా పెరుగుతుంది. సంక్రాంతి తర్వాత జనవరి 16న కనుమ పండుగ వస్తుంది. దీన్ని పశువుల పండుగ అంటారు. అందుకే కనుమ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా గోమాతను పూజించాలి. కనుమ రోజున గోవుకు ఆహారం ఇచ్చి నమస్కరించుకుంటే 33 కోట్ల దేవతల ఆశీర్వాదం దక్కుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ రథం ముగ్గు వేయాలి. అలాగే కనుమ రోజున తప్పకుండా మినప గారెలు తినాలి. ముఖ్యంగా కనుమ పండుగ రోజున ప్రయాణం చేయవద్దు. కనుమ రోజున ప్రయాణం చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ కనుమనాడు మన చనిపోయిన పెద్దలు భూమి నైవేద్యం పెట్టండి. అలాగే ఈ సంక్రాంతి పండుగనాడు బొమ్మల కొలువు నిర్వహిస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.